madhupatham YouTube ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. శక్తి నశించదు, పుట్టదు, కానీ రూపాంతరం చెందుతుంది అని 5000 సంవత్సరాల క్రితమే భగవద్గీతలో రాయబడింది. కానీ తర్వాత కాలంలో ఇది భౌతిక శాస్త్ర సూత్రమైన ఎనర్జీ కన్జర్వేషన్ సిద్ధాంతంగా, అంటే శక్తి మార్పిడి సిద్ధాంతం అని రాయబడింది. దీనికి ఉదాహరణలు, కరెంటు తయారు చేసే ఫ్యాక్టరీలలో అయస్కాంత శక్తి విద్యుత్ శక్తిగా మారి మన ఇంటికి వస్తుంది. ఇంట్లో ఆ విద్యుత్ శక్తి గుండ్రంగా ఉండే పాతకాలపు కరెంటు బల్బుల్లోకి ప్రవేశించి ఉష్ణశక్తిగా మారుతుంది. ఆ ఉష్ణశక్తి తర్వాత వెలుతురుగా మారుతుంది. ఇదంతా శక్తి తన రూపం మార్చుకోవడమే తప్ప శక్తి నశించడం కాదు. ఆత్మశక్తి లేదా నేను మరణించదు, కానీ చేస్తున్న పనుల ద్వారా చేయబడుతున్న వాటిలోకి పెడతాయి. ఓవర్ హెడ్ ట్యాంకులను వాడుతూ ఉంటే, నీళ్లు వాడుతూ ఉంటే నీటి మట్టం తగ్గిపోయినట్లుగా శక్తి కూడా చేస్తున్న పనుల ద్వారా తగ్గుతూ ఇంకో శక్తిగా మారిపోతూ ఉంటుంది. అలా ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి తాము చేస్తున్న పనుల ద్వారా తరిగిపోతూ శరీరంలో అది జీరో కావడమే శరీరానికి మరణం. అంటే కొంచెం కొంచెంగా నిరంతరం ప్రాణశక్తి తరిగిపోతూనే విశ్వశక్తిలో కలిసిపోతూనే ఉంటుంది. అంతేకాని శరీరానికి మరణం ఒకేసారి సంభవించేది కాదు. చిట్ట చివరి శక్తి బిందువు బయటకు విశ్వశక్తిలోకి వెళ్ళిపోవడమే మనకు కనపడే మరణం. ఒక వ్యక్తి ఈరోజు చనిపోయాడు అంటే ఆ వ్యక్తిలోని ప్రాణశక్తి ఈరోజు పూర్తిగా అయిపోయింది లేదా పూర్తిగా విశ్వశక్తిలోకి వెళ్ళిపోయింది అని అర్థం. అందరిలో ఉన్న నేను అనే శక్తి, ప్రాణశక్తి ఒకటే, శరీరాలు మనస్సులు మాత్రమే వేరు. ఎనర్జీ కన్జర్వేషన్ సిద్ధాంతం అంటే శక్తి మార్పిడి సిద్ధాంతం ప్రకారంగా ఏ శక్తి కూడా నశించదు, పుట్టదు, కానీ రూపు మార్చుకుంటుంది. కండబలం ఎత్తిన రాయిలోకి వెళ్ళి స్థితిశక్తి అవుతుంది. కింద పడేస్తే ఆ శక్తియే రాయి యొక్క గతిశక్తిగా మారుతుంది. అదే శక్తి కింద పడిన రాయి నుండి భూమికి వచ్చేస్తుంది, కానీ రాయిలో ఎలాంటి మార్పు ఉండదు. ఇది శక్తి మార్పిడి ప్రక్రియ, కానీ శక్తి నశించుట కాదు. ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి కూడా ఈ సిద్ధాంతాన్ని పాటిస్తుంది. ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి తాము చేస్తున్న పనుల ద్వారా చేయబడుతున్న వస్తువులలోకి వెళ్ళి మళ్ళీ వాటి నుండి విశ్వశక్తిలోకి కలిసిపోతుంది. ఈ రోజుల్లోని సెల్ ఫోన్ అయినా లేదా కంప్యూటర్ అయినా లేదా రోబో అయినా మనిషిలాగే ఉంటుంది. రోబోలోని బ్యాటరీ అంటే విద్యుత్ శక్తి మనిషి ప్రాణశక్తి లాంటిది. వాటిలోని సిస్టమ్ సాఫ్ట్వేర్ మనిషిలోని ప్రాథమిక మనసు లాంటిది. వాటిలోని యూజర్ మెమరీ మనిషిలోని ద్వితీయ మనసు లాంటిది.
వాటిలోని మైక్, కెమెరా, కీబోర్డ్ లాంటివి మనిషి యొక్క జ్ఞానేంద్రియాలు మరియు కర్మేంద్రియాలతో కూడిన శరీరం లాంటిది. మనిషిలోని ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి కంటికి కనపడని రసాయన శక్తి. కానీ శరీరం కనపడే పదార్థం. అది ప్రపంచ పదార్థాలతో తయారవుతుంది. మనిషి మెదడు పదార్థంతో తయారైంది. కానీ అందులో దాచిన జ్ఞాపకాలు మాత్రం ఆత్మశక్తి రాతలే. ఆ రెండూ కలిస్తేనే ద్వితీయ మనసు అవుతుంది. ద్వితీయ మనసు ప్రాపంచిక పదార్థ అనుభవాలతో తయారవుతుంది. కానీ మనసులోకి వచ్చి చేరే ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు విద్యుత్ తరంగాలతో రాయబడినవే. అవి కూడా శక్తి రూపంలో ఉన్నవే. ఒత్తిడిలో ఉన్న మనిషికి తన ఒత్తిడి తగ్గించుకోవడానికి సైకాలజిస్టులు జాకబ్సన్స్ రిలాక్సేషన్ అనే పద్ధతిని ఆచరించమని చెప్తారు. మరి అది ధ్యానంతో సమానమా అంటే కాదు. ఈ పద్ధతిని ప్రోగ్రెసివ్ మజిల్ రిలాక్సేషన్ అని కూడా అంటారు. ఈ సిద్ధాంతం ప్రకారంగా బాహ్యంగా చేసే వ్యాయామాల వల్ల, అంటే కృత్రిమంగా ఒక్కొక్క అవయవంలో ఒత్తిడి కలిగించి ఆ ఒత్తిడిని గమనిస్తూ నెమ్మదిగా వదిలివేస్తూ ఉంటే ప్రశాంతత వస్తుంది. ఇది కూడా భౌతికమైన దారి మళ్లింపు పద్ధతి, అంటే డైవర్షన్ పద్ధతియే. వ్యాయామం చేస్తున్నప్పుడు కలిగే కండరాల ఒత్తిడి మీద ధ్యాస పెట్టి ఆ ఒత్తిడిని వదిలివేస్తూ ఉన్నప్పుడు మాత్రమే ఆ శాంతి దొరుకుతుంది. అది కూడా తాత్కాలికమే. ఆత్మ మనసును విడిచి ఆ కండరాలలో జరిగే ఒత్తిడి మార్పులు గమనిస్తూ ఉంటేనే ప్రశాంతత దొరికేది. ఇది కూడా తాత్కాలిక డైవర్షన్ పద్ధతే. ఆ వ్యాయామం పాటలు వింటూ ఇంకెక్కడో ధ్యాస పెట్టి చేస్తే ఆ ప్రశాంతత దొరకదు.